కరీంనగర్లోని శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానం నందు సుబ్రహ్మణ్య షష్ఠిని సందర్భంగా స్వామివారికి ఫల పంచామృతాలతో విశేష అభిషేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దాదాపు 1000 మంది భక్తులు పాల్గొన్నారు. జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి పొన్నం శ్రీనివాస్ గౌడ్ దంపతులు, దేవాలయ ధర్మకర్తల మండలి సభ్యులు సత్యనారాయణ, కృష్ణ, కవిత, ఆనందరెడ్డి, దేవాలయ అర్చక సిబ్బంది, పుర ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవాలయ చైర్మన్ యాగండ్ల అనిల్ కుమార్ గౌడ్, కార్యనిర్వహణాధికారి కె కాంతారెడ్డి మాట్లాడుతూ అభిషేక కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగిందన్నారు. తిరిగి సాయంత్రం 7:15 శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి ఏర్పాట్లు జరిగినట్లు తెలిపారు. కళ్యాణంలో కూర్చునే భక్తులకు స్వామివారి వస్త్రములు సమర్పిస్తున్నట్లు పేర్కొన్నారు.